Hi hello welcome to Chandra dairy farm. Chandra dairy ఫామ్లో ప్రస్తుతానికి ఓ రెండో ఆవు ఉన్నది. మంచి సైజ్ ఆవు చూడండి. బుద్ధి గిద్ది అంతా బాగానే ఉన్నది. పాలనరాలు. రెండో తావు మంచి సైజ్ ఆవు, మంచి సాకాటము, మంచి వరుస, లోకలావే. పూటకు పన్నెండు పదమూడు పాలు పిండింది. రోజుకి ఇరవై ఐదు ఇరవై ఆరు పాలు ఎక్స్పెక్టేషను. చూడండి నడక గిడక అంతా. చూడండి, ఎవరికైనా యావ నచ్చితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రేట్ అడిగి కనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా, మదనపల్లి నియర్ పిటిఎం. మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.